అందరికీ నమస్తే అండి. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గురించి మాట్లాడితే తెలకపల్లి రవి వచ్చేసాడు. అయ్య బాబా, నా మిత్రుడు నాగేశ్వరరావు గారు, నా మిత్రుడు, పేరు చెప్పను కానీ నాగేశ్వరరావు అంటే నాకు ప్రాణం. నాకు ఆయన్ని ట్రోల్ చేస్తారా? ఆయన అభిప్రాయాన్ని ఆయన చెప్పడం కూడా తప్పేనా? అంటే ఎవరి అభిప్రాయాలు చెప్పకూడదా? మాకు మా అభిప్రాయాలు ఉండవా? ఉంటాయి, ఉంటాయి ఖచ్చితంగా. ఒకసారి తెలకపల్లి రవి ఏం మాట్లాడుతున్నాడు వినిపించి తర్వాత మాట్లాడదాం మనం.
ఈరోజు రాజకీయ పరిణామాల మీద నేను వ్యాఖ్యానాలు ఏమి చేసే ముందు మీడియాకి సంబంధించి ఇంకో విషయం కూడా చెప్పాలి. ఒక మిత్రుడు బాగా కావాల్సిన వాడు, పేరు నేను చెప్పట్లేదు, అంటే పెద్ద దాపరికమేం లేదు కానీ అవసరం లేదు, ముంజేతి కంకణానికి అర్థమైంది. కానీ ఆయన పేరు నా పేరు కూడా కలిపి ఎక్కువ మంది చెప్తుంటారు మీడియా వ్యాఖ్యానాలు
ఏ వేసుకో, ఇంకా వేసుకోవాలి మనం కూడా. ఆయన నేను ఒకటే. ఒకవేళ మీడియా ప్రస్తావన వచ్చిన ప్రతిసారి నన్ను నాగేశ్వరిని కలిపి ప్రస్తావిస్తూ ఉంటారు. మీ ఇద్దరం అపర మేధావులమి, మమ్మల్ని మించినోడు ఎవడో లేడు, మాకు బోల్డు తెలివితేటలు ఉన్నాయి, మాకు పెద్ద బుర్ర ఉంది, డబ్బులు ఇస్తే ఎవరికన్నా అమ్ముడిపోతాం, నాకేస్తాం వెళ్ళి చెప్పు ఇంకా కదా. క్రెడిట్ దొబ్బేస్తున్నాడు అంతే. ఆయనతో పాటు నన్ను కూడా ప్రస్తావిస్తారు, నాతో పాటు ఆయన కూడా ప్రస్తావిస్తారు. ఓళ్ళమ్మ జీవితం. ఇంకా వినిపిస్తా.
విశ్లేషణలు ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు ఆయన ఒక అంశం మీద తన అభిప్రాయం చెప్పాడు, అబ్జర్వేషన్ చెప్పాడు. అది నచ్చలేదు. నచ్చకపోయినంత మాత్రాన ఆయన ట్రోల్ చేసేసి తిట్టేసి అమ్ముడు పోయాడు ఇలాంటివన్నీ మాట్లాడతారా? అంటే నిజంగా నేను అంటున్నాను, ఆయన చెప్పింది
సార్ నాకు కూడా 100 అభిప్రాయాలు ఉంటాయి సార్. నా అభిప్రాయాలు ఏమైనా ఉంటే నా దగ్గర పెట్టుకోవాలి. నేను ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం చేయకూడదండి. ఎవరికి ప్రతి ఒక్కడికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి మనం జనం మీద రుద్దేయకూడదండి. మనకు ఒక నాయకుడు అంటే అభిమానం ఉంది కదా అని చెప్పేసి తీసుకెళ్ళి రుద్దేయకూడదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వైసీపీ కార్యకర్తగానో వైసీపీ నాయకుడిగానో మాట్లాడితే అతని పార్టీ విధి విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు రా, తప్పు లేదు. మాలాగా అంటే మేము తెలుగుదేశం కార్యకర్తలం కాబట్టి మేము మాట్లాడుతున్నాం, ఓకే, అలా మాట్లాడినా కానీ తప్పులేదు. ఇక న్యూట్రల్ ముసుగులో ఉండి, మేధావి ముసుగులో ఉండి, ప్రొఫెసర్ ముసుగులో ఉండి ఆ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే తప్పేంటి? ఎక్కడైనా ఉందా అసలు? పాసు పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకైనా నాకు అర్థం కావట్లేదు. ఎందుకైనా పని చేస్తుందా? బ్యాంకులోకి పట్టుకెళ్తే ఎవడన్నా రుణం ఇస్తాడా మనకి? రుణమా పోడా? ఎందుకైనా పని చేసుద్దా? దేనికి పని చేయదు? మేము అడిగేది అదే కదా. ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనే వ్యక్తి గుడ్డిగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి చేసే తప్పుడు పనిని సమర్థిస్తున్నాడు, దానివల్ల ప్రజలు నష్టపోతారు. నీ మేధావితనం తగలెట్టా, నువ్వు తెలంగాణ కదా, నీ పని అక్కడ నువ్వు చూసుకో, ఇక్కడ మేము తగలాడతామని చెప్పేసి అని మేము చెప్పింది. అంతేనా? నువ్వు ఒక శుద్ధపోసవే, సాంప్రదాయని శుద్ధనే శుద్ధపోసనే అని వెనకడికో సామెత ఉంది, ఆయన గొప్ప వేదాంతి ఈడో సిద్ధాంతి అని చెప్పేసి అని. అలాగా పనోడికి తోడు ఇంకొక పనోడు వచ్చాడు అనమాట. మాట్లాడు ఇంకా.
జనరల్గా చెప్పాడు. చెప్పిన దాంట్లో ఆయన ఉద్దేశం ఏంటి?
చెప్పు.
ఆయన అభిప్రాయం ఏంటి అందులోనే స్పష్టంగా ఉంది. అది నచ్చకపోతే కాదని మీరు చెప్పొచ్చు. అప్పుడు ఎలా చెప్తారండి?
చెప్పండి అలాగా కాదు అయ్యా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు సర్వనాశనం అయిపోయి చివరాఖరి దశలో ఉంది మా రాష్ట్రం, అయినా సరే మీలాంటి పనికి మళ్ళీ వచ్చి మా రాష్ట్రం మీద విషం కక్కుతూ మా రాష్ట్రం నాశనం కోరుకుంటూ ఇంకా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడుతుంటే కడుపు మండిపోయిన వ్యక్తులు మీరు శాంతంగా చెప్పాలి, మర్యాద ఇచ్చి మాట్లాడాలి, శుభ్రంగా చెప్పండి, నచ్చకపోతే వదిలేయండి, ఈ అప్పబ్బాయి మాటలు చెప్పమాకండి.
అంటే
మా రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు వీళ్ళు, మా రాష్ట్రం నాశనం అయిపోవడం గల కారణం వీళ్ళు కూడా అవుతున్నారు. వీళ్ళని ఎలా వదిలేయకూడదు, వీళ్ళని ఎలా వదిలేస్తే పోతే పోన్లే మాట్లాడితే మాట్లాడే ఆడి పాపం ఆడేపోతాడని చెప్తే కుదరదండి. మీరు చేసిన పాపాలకు మేము పోతున్నాం. ఇక్కడ మనకి ఇచ్చిన ప్యాకేజీయో మనకు ముష్టి వేసేస్తానో మనం జనాల మీద జగన్మోహన్ రెడ్డిని రుద్దే ప్రయత్నం చేస్తున్నాం కదా, దానివల్ల రాష్ట్రం నాశనం అయిపోతుందండి. రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇక్కడ మీరు జీవితాలతో ఆడేసుకుంటే మీరు ఇంకా మేము కూర్చొని చేతులు కట్టుకొని నాగేశ్వరరావు గారు, తెలకపల్లి రవి గారు మీరు అలా కాదండి అని చెప్పేసి మేము కూడా అప్పబాయ మాటలు చెప్పాలి. ఇక్కడ రాష్ట్ర జీవితాలు పోయినా పర్వాలా, ప్రజల జీవితాలు నాకిపోయినా పర్వాలా, కానీ మీకు మాత్రం మర్యాద ఇచ్చి మాట్లాడాలా. ఏం అవసరం ఆ ముష్టి ఎందుకు తీసుకోవాలా, ఎందుకు మాట్లాడాలి, మా బోటోల చేతి ఎందుకు అనిపించుకోవాలి మీరు? ఇంకా మర్యాద కావాలంటే బొకడాగలికి మర్యాద. వచ్చి ఒకసారి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి చూడండి, తెలంగాణలో కూర్చొని మాట్లాడేది కాదు. తెలంగాణలో కూర్చొని నేను కూడా మాట్లాడేస్తా, బోలు మాటలు మాట్లాడేస్తా. ఇక్కడ రాజకీయ పరిస్థితులు కానీ ఇక్కడ రాష్ట్ర పరిస్థితులు కానీ మీకు ఏమాత్రం తెలియదు, ఏమాత్రం అవగాహన ఉండదు. ఆయనకు మద్దతు ఈయన, నువ్వో మేధావి, ఆయన మేధావి, నువ్వో మేధావి. ఒక దాని మీద స్పష్టంగా 4 నిమిషాలు మాట్లాడలేం మనం. తల పండిపోయింది అంతే, తల పండిపోయి బట్టలు వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మేధావే, ప్రతి ఒక్కడు అపర మేధావే. దీని అమ్మ జీవితం నేను కూడా రేపు నుంచి గుండు కొట్టేసుకొని ఇంకా మాట్లాడాలి. ఇంకా నేను కూడా అపర మేధావులు గడ్డ ఒకటి ఉంచుకొని గుండు గీసేసుకొని నేను కూడా గట్టగా మాట్లాడాలి. ఇంకా మీ మేధావితనం తగలట్ట రాష్ట్రానికి పనికొచ్చిన 4 ముక్కలు ఏ రోజు మీ నోటని విన్నా పాపను పోలేదు మేము ఏ రోజు కూడా. మాట్లాడు ఇంకా.
ఒక వీడియోనో ఒక కామెంటో మనకు నచ్చితే ఆకాశానికి ఎత్తడం, నచ్చకపోతే అధపాతాళానికి తొక్కడం, ఉద్దేశాలు ఆపాదించడం ఏంటండి ఈ లక్షణాలని నాకు అర్థం కాదు. జయప్రకాష్ నారాయణ గారు
ఏం లేదండి, లక్షణాలు లేవు, బొక్క లేవు. ఈ లక్షణాలు ఏంటండి అంటే మీరు డబ్బులు తీసుకోవడం మానేసి జగన్మోహన్ రెడ్డికి బంద్ చేయడం మానేస్తే ఏనబొచ్చు ఉండదు అక్కడ. సింపుల్ క్లారిటీ, రెండే రెండు ముక్కల్లో చెప్పేస్తున్నాం కదా. మేము అడిగింది క్లియర్ అక్కడ. ఎందుకు అన్నామంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావుని అంటానికి గల కారణం కూడా ఏంటంటే, గతంలో కూడా వైసీపీ వాళ్ళు ఎడిట్ చేసిన వీడియో ఒకటి తీసుకొచ్చి ఆయన ఛానల్లోనే మద్యపాన నిషేధం, మద్యం తీసుకొచ్చి ఈయన ఎలా చెప్తాడండి అంటే వ్యంగ్యంగా ఎటకారంగా వక్ర భాష్యం మాట. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది వేరే, దాన్ని వక్రీకరిస్తూ ఈయన విశ్లేషణ చేసింది వేరే. మరి ప్రొఫెసర్ కదా, రాజకీయ విశ్లేషకుడు కదా, ఇది రియలా లేదంటే వైసీపీలు ఎడిట్ చేశారా, ఈ వీడియో నిజమా కాదా తెలుసుకొని వీడియో చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది కదా. వయసు వచ్చింది కదా మనకి, గుడ్డెద్దు సేల పని చేసేయడమేనా? నువ్వు కూడా అంతే కదా, నువ్వు కూడా అంతేనా? నువ్వు కూడా షుగర్ పేషెంట్వే, నీకు కూడా ఉత్సాగదు. ఏదైనా రాగానే అది నిజమా లేదంటే అబద్ధమా, ఎడిట్ చేశారా, దాంట్లో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత తెలుసుకోకుండా టక్కున ఒక వీడియో చేస్తావు. నీలాంటి షుగర్ పేషెంట్ గాల వల్ల రాష్ట్రం నాశనం అయిపోతుంది ఇక్కడ, అంతేనా? ఆ తర్వాత ఏమన్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఒక వీడియో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే తప్పే ఉందండి అని చెప్పేసి అని మాట్లాడాడు. మీ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో అయినా సరే పాసు పుస్తకాల పైన ముఖ్యమంత్రి బొమ్మ ఉండడం చూసావా? చెల్లుద్దా అది? కాదు కదా, ప్రభుత్వ రాజముద్ర మాత్రమే ఉండాలి కదా. మరి మీరు ప్రొఫెసర్లు అనుకోవాలా లేదంటే కన్నాలు వేసుకుని తిరిగి వాళ్ళు అనుకోవాలా? మరి ఏమనుకోవాలి మిమ్మల్ని? నువ్వే విధంగా విశ్లేషకుడు అయిపోయావో, నువ్వే విధంగా మేధావి అయిపోయావో మాకు ఇవాళ కూడా అర్థం కాదు. సరిగా నోరే తిరగదు, నువ్వే మాట్లాడేస్తావు. అందరూ మాట్లాడేసే వాళ్ళే, అందరూ విశ్లేషణ చేసేసే వాళ్ళే. ఓ కొద్దిగా వయసు పైబడిన ప్రతి ఒక్కరు కూడా విశ్లేషకుడి పేరుతో ముందుకు వచ్చేస్తున్నారు మా దరిద్రానికి. ఎవడికి నచ్చింది ఆడు మాట్లాడేయడమే. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటే అంటే మీ అభిప్రాయాలు మడిచి మీ దగ్గర పెట్టేసుకోండి, మాది మా మీద రుద్దే మాకండి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే మీరు దాచుకోండి, ప్రజలకు ఉపయోగపడేది మాత్రమే చెప్పండి. ఒక్కొక్కడికి ఒక్కొక్క అభిప్రాయాలు ఉంటాయి, అవన్నీ మన జనం మీద రుద్దేస్తే ఇక్కడ జనం నాశనం అయిపోతున్నారు. ఇక్కడ ఒక పక్కన ఆల్రెడీ మా రాష్ట్రం నాశనం అయిపోయిందిరా, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని చెప్పి మేము బాధపడుతూ ఉంటే మళ్ళీ మీలాంటి అపరమేధావులు అందరూ వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వడం ఇక్కడ. అంటే తిడతారా, ఇలా అంటే ట్రోల్ చేస్తారా? మనం విశ్లేషణ కరెక్ట్గా చేస్తే ఎవడు ఏ మాట అనడం మనల్ని. మనం చెప్పే మాటలో వాస్తవం ఉంటే ఎందుకు ట్రోల్ చేస్తారు? ఒకరు మెప్పు కోసం మనం భజన చేస్తామనుకో, నచ్చిన వాళ్ళు మోస్తారు, నచ్చకపోయిన వాళ్ళు ఖచ్చితంగా విమర్శిస్తారు కదా, సమాధానం చెప్పాలి కదా. సరే, జగన్మోహన్ రెడ్డిని ఏదో అన్నాడని చెప్పేసి మేమేం తిట్టలా. సింపుల్ లాజిక్, నువ్వు చదువుకొని ప్రొఫెసర్ అయ్యావా, కన్నాలు వేసుకొని లేదంటే రోడ్డు మీద చిత్తుకాయితో ఎదుర్కొని ప్రొఫెసర్ అయ్యావా? పాసు పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకయ్యా? గతంలో నువ్వే కదా మాట్లాడేవు, అసలు ముఖ్యమంత్రి ఫోటోలు ఎందుకు ఉండాలి, ప్రధానమంత్రి ఫోటో ఎందుకు ఉండాలి అని చెప్పేసి. మరి ఇప్పుడు నువ్వు ఎలా సమర్థిస్తున్నావు? ఆ సమర్థించేది కూడా ఎలా సమర్థించాడు అనుకుంటున్నావు నువ్వు? బర్త్ సర్టిఫికేట్ మీద సంతకాలు, మున్సిపల్ అధికారి సంతకాలు, డెత్ సర్టిఫికేట్ మీద సంతకాలు, 10th class certificate మీద సంతకాలు, ఈ సంతకాలతో పోల్చి జగన్మోహన్ రెడ్డి ఫోటో పోల్చి చెప్పాడు. అది ఎంత దరిద్రం మరి? తెలివి ఉందనాలా లేదనాలా? ప్రొఫెసర్ అనాలా, బరిగొడ్లు కాసుకునేవాడు అనాలా? బరిగొడ్లు కాసుకునేవాడు కూడా ఇంకా బోలు తెలివితేటలు ఉంటాయి కదా. నువ్వు ఒక్కడు తయారయ్యావు, ఇంకా పెద్ద మొగోడు ఆయన బాహుబలి లే భల్లాల దేవుడు, మేమన్నా అంటే ఇది చేస్తాం పొడి చేస్తాం అని చెప్పి ఇక్కడ తయారైపోయారు మాకు ఇక్కడ. అప్ప భయ మాటలు మానేసి.